అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చిన సింహాసనం మూవీలోని టైటిల్ మ్యూజిక్కి స్వరాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ఈ చిత్రానికి సంగీతం బప్పీ లహరి, అలాగే పాడినవారు రాజ్ సీతారాం, సుశీల గారు. అలాగే ఈ చిత్రంలో పాటలు సాహిత్యం అందించిన వారు వేటూరి గారు, ఆత్రేయ గారు. ఇక ఈ పాట రాగం విషయానికి వస్తే ఒక రాగమని మనం ఖచ్చితంగా చెప్పలేమండి. ఎందుకంటే ఈ పాటలో మీకు మొత్తం అన్ని స్వరాలు కూడా వస్తాయి. ఎక్కడ ఏ స్వరం వస్తుందన్నది మీకు నేను వాయించి చూపించేటప్పుడు చెప్తాను. నాకు తెలిసినంత వరకు ఈ పాటకు రాగం హనుమత్తోడి వస్తుంది. అలాగే మీకు ఈ స్వరాలు చెప్పేటప్పుడు బ్యాండ్ స్కేల్కి వాయించే విధంగా దైవతం నుండి స్వరాలు చెప్పడం జరుగుతుంది. షడ్జమం నుండి కాకుండా ఐదున్నర శృతిలో దైవతం నుండి ఈ స్వరాలు చెప్పడం జరుగుతుంది. దయచేసి గమనించండి. వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాగం హనుమత్తోడి. ఆ రాగానికి సంబంధించిన నోట్స్ ఒకసారి చూద్దాం. షడ్జమం, శుద్ధ రిషభం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, కైశిక నిషాదం, షడ్జమం. ముందుగా brass టోన్పై వచ్చే బిట్కి స్వరాలు చూద్దాం. దా పద ని స ని ద పద. ఇక్కడ కోరస్ గా, మళ్ళీ బిట్టు దా ని స ని స రి గ రి స ని స ఇక్కడ శుద్ధ రిషభము అలాగే సాధారణ గాంధారం ఈ రెండు వస్తాయి. నీ స రి గ రి స ని స నీ దా. ఇక్కడ మళ్ళీ కోరస్ గా. ఒకసారి మొత్తం పెట్టి చూద్దాం. ఫస్ట్ బిట్ ఈ విధంగా ఉంటుంది. తర్వాత కోరస్ గాదని గారి నిరి నిదని ద మగ. ఇక్కడ మళ్ళీ brass టోన్ బిట్ గ గ గ గ గ గ గ గ గ. ఇలా ఈ లైన్ రెండు సార్లు వస్తుందండి. తర్వాత మళ్ళీ రీ రి గ మ గ రి గ రీ రి స ని ద. ఈ లైన్ రెండు సార్లు వస్తుంది. తర్వాత దని స గ రి స ని ద ప మ గ రి. తర్వాత sitar టోన్ పై బిట్టు.
The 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 స స స స స స ని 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 the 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 the. తర్వాత మళ్ళీ brass టోను గా. తర్వాత రిథమ్స్, రిథమ్స్ తర్వాత మళ్ళీ కోరస్ ఏ విధంగా వస్తుందో చూద్దాం. స్వరాలు దశ దశగా గరి సరి సా రి సని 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 దని దా. ఈ లైన్ రెండు సార్లు. తర్వాత స్వాగతం అన్నదానికి స్వరాలు the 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 ని the the మా the the. ఇక్కడ శుద్ధ దైవతము అలాగే చతుశ్రుతి దైవతం కూడా రెండు వస్తాయి. The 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 ని the the మా the the. The స గ గ గ గ స ని స ని ద. ఇక్కడ కూడా సాధారణ గాంధారం అంతర్గాంధారం రెండు వస్తాయి. ద స గ గ గ గ స రెండు గాంధారాలు. ని స ని ద. ఈ లైన్ కూడా రెండు సార్లు వస్తుంది. ఒకసారి మొత్తం చూద్దాం. తర్వాత మళ్ళీ sitar టోన్పై The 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 స స స స స స గ గ గ స స స ని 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 the the the. ఈ sitar బిట్ కూడా రెండు సార్లు. తర్వాత మళ్ళీ ముందు వచ్చిన కోరస్ మళ్ళీ వస్తుంది. దశ దశగా గరి సరి సారి సని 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 దని ద. ఈ లైన్ రెండు సార్లు. ఈ కోరస్ తర్వాత రిథమ్స్తో కలిపి సైడ్ గిటార్ చిన్న బిట్టు వస్తుంది. అది ఎలాగో చూద్దాం. ద స ద ప the the స ద ప ద. ఈ బిట్టు రిథమ్స్తో కలిపి వస్తుంది సైడ్గా. తర్వాత గిటార్ లీడ్ వాయిస్లో గపదని దని ద పదని దని ద ప ద ని స ని ద గపదని దని ద పదని దని ద ప ద ని స ని ద గపదని దని ద పదని దని ద ప ద ని స ని ద గపదని దని ద పదని దని ద ప ద ని స ని ద దా. ఇక్కడ మళ్ళీ శుద్ధ దైవతం. పద పద ప మ పద పద ప మ ప ద ని ద ప రిమ పద పద ప మ పద పద ప మ ప ద ని ద ప. ఒకసారి మొత్తం చూద్దాం.
ఈ వీడియోలో ఇప్పటివరకు ఈ పాటకి కొంత భాగానికి స్వరాలు చెప్పడం జరిగింది. అలాగే మిగతా భాగానికి స్వరాలు మరొక వీడియోలో చూద్దామండి. వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.